ఏంటంటే ధర్మా మహేష్ gowthami chowdary పైన ఉన్న కోపముతో ఇక్కడ ఈ అక్రమ సంబంధం అంటగట్టాడా మూర్తి గారికి అనేది కూడా ఒకటి చర్చ జరుగుతూ ఉంది.
చెప్పండి.
అంటే ఈమె మీద ఉన్న కోపంతో.
వివాదంగానే చూడాలి లలిత్ గారు, ఇది భార్యాభర్తల మధ్య ఉన్న వివాదం, దాని మీద ఆ స్థానంలో ధర్మా గారు ఏ విధంగా బాధింపబడ్డాడు, లేదా గౌతమ్ గారు కొన్ని ఇబ్బంది ఏంది, లేదా వారిద్దరి మధ్య వైరయ్యింది. దీంట్లో కొన్ని వేదికల్లో నేను చూశాను, దానికి ఏదో మూర్తి గారు మద్దతు తెలుపుతున్నట్టుగా ఆ సమస్య పరిష్కారం కోసం అనేది ఆ డిస్కషన్ లో అనేది చూశాము. మూర్తి గారి లైవ్ కూడా కొన్ని మేము చూసాము, ఒకటి రెండు. దాని సమస్యను వెలుగులో తేవటం జర్నలిస్ట్ బాధ్యత కాబట్టి తాను ఆ విధంగా మాత్రమే దాన్ని తెచ్చాను అనేది ఆయన ఆన్ రికార్డ్ అఫీషియల్ గా ఆయన ప్రకటించారు. దానికి సంబంధించిన అంశంలో ఈ కోణంలో భార్యాభర్తల వివాదం, దానికి సంబంధించి కేసు పెట్టుకోవడం, దానికి సంబంధించి కోర్టు పరిధిలో వెళ్ళే అంశం, ఇవన్నీ కూడా ఉన్నాయి. వ్యక్తిగతంగా మూర్తి గారి యొక్క పోరాటం కానీ, మూర్తి గారి యొక్క వ్యవహార శైలి కానీ, మూర్తి గారిలో ఉండే విధానం కానీ, మూర్తి గారు చాలాసార్లు చెప్పారు తాను ఏ విధంగా వివాహం చేసుకోకుండా ఉన్నాడు, తాను ఏ విధంగా జీవనం కొనసాగిస్తా ఉంటాడు, దానికి చాలా అంశాల్లో అతీతంగా ఏ విధంగా ముందుకు పోతాడనే అంశం మూర్తి గారు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఈ అంశాల్లో మూర్తి గారికి కావాల్సిన ఇబ్బంది ఎటువంటిది వచ్చినా కూడా ఒక జర్నలిస్ట్ గా, ఒక యూనియనిస్ట్ గా తప్పనిసరిగా మూర్తి గారిని కాపాడుకుంటా, మూర్తి గారికి మద్దతు తెలుపుతా, మూర్తి గారికి ఎటువంటి కేసులకు సంబంధించిన అంశంలో కానీ ఇంకొక సంబంధించిన అంశంలో కానీ ఒక జర్నలిస్ట్ యూనియన్ నాయకుడిగా మూర్తి గారిని కాపాడుకుంటాం.